ఎమ్మిగనూరు నియోజకవర్గం నందవరం మండలంలోని పేట గ్రామం నుంచి వచ్చినటువంటి గౌడ ఆధ్వర్యంలో వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరినందుకు పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నుంచి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలే కాకుండా రైతాంగాన్ని మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు విసిగి వేసారిపోయిన తర్వాత మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ రానున్నటువంటి కురుక్షేత్ర యుద్ధంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ జనసేన సంయుక్తంగా ఉన్నటువంటి పార్టీలని ప్రభుత్వాన్ని స్థాపించాలని, అదే రకంగా వైసీపీ పార్టీని రాజకీయ సమాధి కట్టేలాగా ఈరోజు పేట నుంచి చేరినటువంటి గౌడు మరియు ఇక్కడ ఉన్నటువంటి వంద కుటుంబాలందరూ కూడా బీసీలు, కురవలు, ప్రతి ఒక్కరు, వాల్మీకులు, గౌడ్లు ప్రతి ఒక్కరు కూడా, వడ్డర్లు కానీ అన్ని కులస్తులు ఈరోజు వంద కుటుంబాలు పేట నుంచి చేరినటువంటి వారికి మరొక్కసారి పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా మనందరం కూడా ఈ ఉత్సాహం, ఈ హుషారు రేపు జరగనున్న ఎన్నికల్లో ఏదైతే ఉందో ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగురేసే విధంగా ఎమ్మిగనూరు నిజ నియోజకవర్గంలో పెద్ద మెజారిటీతో గెలిపించుకున్న తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి ఈ హుషారును కొనసాగించాలని చెప్పి ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా. సర్పంచ్గా గెలిచి ఇండిపెండెంట్ గా ఉన్నటువంటి వ్యక్తి సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆ గ్రామ స్థాయిలో ఒక మంచి పేరుతో ఉన్నటువంటి వ్యక్తి గౌడు. ఇక్కడ ఉన్నటువంటి వీరు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అయితేనే ఆ గ్రామ అభివృద్ధి కానీ గ్రామానికి మంచి రోజులు వస్తాయని చెప్పి వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాకు అదే రకంగా పార్టీ కూడా సహకారం అందించే విధంగా చేరినటువంటి గౌడుకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే విధంగా గెలిపించి ఏదైతే బీసీలకు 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 అని చెప్పి ఒక మాయ మాటలతోటి మసిపూసి మారడికాయ చేసేటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు చేస్తా ఉందో ఆ చర్యలకు ఖచ్చితంగా అంతమొందించేలాగా రానున్నటువంటి ఎన్నికల్లో రాజకీయ సమాధి వైసీపీ పార్టీకి కట్టబోతామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై పివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం.